To my channel. So ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే, చాలామందికి డౌట్ ఉంటుంది, డాక్యుమెంట్లో ఒక సర్వే నెంబర్ ఉంటుంది అండ్ యాక్చువల్గా సైట్లో ఒక సర్వే నెంబర్ ఉంటుంది. సో మనము మన ప్రాపర్టీ అసలు ఏ సర్వే నెంబర్లో ఉంది, ఎగ్జాక్ట్లీ ఏ సర్వే నెంబర్లో ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
మనము Bhuvana 2D అనేది వెబ్ సెర్చ్ చేసేస్తే మనకు ఇస్రో అని చెప్పేసి ఇట్లా ఒకటి వస్తుంది, ఇస్రో జియో పోర్టల్ అని. దీని మీద మనం క్లిక్ చేయంగానే మనకు ఇట్లా ఒక మన ఇండియన్ మ్యాప్ తోటి ఒకటి ఇదవుతుంది. పైన టాప్ కార్నర్లో ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. ఈ సెర్చ్ ఆప్షన్లో మీరు ఇక్కడ క్లియర్ ఇన్పుట్ ఉంది కదా, ఫస్ట్ అయితే దీన్ని క్లియర్ చేసుకోవాలి. సో మీరు ఆల్రెడీ మీ యొక్క ల్యాండ్ యొక్క లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఉంటే మాత్రము మీరు సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ లేకపోతే మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి ఒకసారి గూగుల్ మ్యాప్లోకి వెళ్ళినాక మీ ప్లాట్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ని మీరు సెర్చ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సూర్యాపేట తెలంగాణ అని చెప్పేసి నేను సెర్చ్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి నా ప్లాట్, ఇక్కడ నేను ఇక్కడ నా ప్లాట్ని ఇచ్చేసాను. సో ఇక్కడ నాకు ఒక లాంగిట్యూడ్ అండ్ లాటిట్యూడ్ వచ్చింది. సో ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ని నేను కాపీ చేసుకున్నాను. సో ఈ కాపీ చేసుకున్న లాంగిట్యూడ్ లాటిట్యూడ్ని మళ్ళీ మీరు బ్యాక్ వచ్చి ఇక్కడ Bhuvana 2Dలో మీరు పేస్ట్ చేయండి. సో ఇట్లా పేస్ట్ చేస్తే ఏంటంటే మీకు ఎగ్జాక్ట్లీ మీ ప్లాట్ యొక్క సర్వే నెంబరు ఇక్కడ పాప్ అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ జూమ్ చేస్తున్నాను. సో ఇక్కడ నా ప్రాపర్టీ కనిపిస్తుంది కదా. సో నా ప్రాపర్టీ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 54 సర్వే నెంబర్లో ఉందన్నట్టు. సో మీరైతే ఇట్లా మీ సర్వే నెంబర్ ఎగ్జాక్ట్లీ ఉందా లేదా అనేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు ఇది రావాలంటే ముందుగా మీరు Bhuvana 2Dలో మీ సెట్టింగ్స్లో ఇక్కడ మోర్లోకి వెళ్ళేసి భువన అండ్ ఇక్కడ కెడస్ట్రల్ బౌండరీ అనేది ఈ రెండు సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ సర్వే నెంబర్ అనేది పాప్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఒకవేళ ఈ సర్వే నెంబర్ ఎగ్జాక్ట్లీ లేకపోతే ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము.
సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.